మనం సిఎల్ఎఫ్ ప్రొఫైల్లో ఫోన్ ట్యాబ్కి వచ్చాం. ఇక్కడ మీరు ఫోన్ నంబర్స్ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ముందు పేజీలో ఆఫీస్ బేరర్ని సెలెక్ట్ చేసి సిగ్నేచరీ ఎస్ చేయగానే మీకు వారి యొక్క ఫోన్ నంబర్స్ ఇక్కడ కనిపిస్తాయి. Next tab address tab. ఇక్కడ మనం అడ్రస్ యాడ్ చేయాలి. ప్లస్ బటన్ కనిపిస్తుంది, ప్లస్ బటన్ క్లిక్ చేయండి. అడ్రస్ లైన్ వన్ ఎంటర్ చేయాలి. సిఎల్ఎఫ్ యొక్క అడ్రస్ ఏంటి అని అడ్రస్ లైన్ వన్లో ఎంటర్ చేయాలి. అడ్రస్ లైన్ టూ యాడ్ చేయవచ్చు. పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. సేవ్ అయింది. ఇక్కడ అడ్రస్ డీటెయిల్ యాడ్ అయ్యింది. Next page bank detail. Migrate సిఎల్ఎఫ్లో బ్యాంక్ detail కనిపిస్తాయి. ఎడిట్కి వెళ్ళాలి. బ్యాంక్ డీటెయిల్స్ చెక్ చేయాలి. Bank, branch, I F S C code, account number, type select చేసి బ్యాంక్ పాస్బుక్ ఫోటో తీసుకోవాలి. డీటెయిల్ని సేవ్ చేయాలి. డేటా సేవ్ అయింది. Next page KYC. ఇక్కడ మీరు మీ సిఎల్ఎఫ్ KYC చేయాలి. ఎడిట్ పైకి వెళ్ళాలి. K Y C document type PAN select అయ్యింది. పాన్ నంబర్ ఉంది. పాన్ కార్డ్ ఫోటో తీసుకొని సేవ్ చేయాలి. మీ KYC యాడ్ అయ్యింది. Next tab sub committee. రెండు సబ్ కమిటీలు ముందే ఎంటర్ అయినవి. ప్లస్ బటన్ని క్లిక్ చేద్దాం. సబ్ కమిటీని యాడ్ చేయాలి. డేట్ సెలెక్ట్ చేయాలి. సేవ్ బటన్ పైన క్లిక్ చేయాలి. సబ్ కమిటీ యొక్క రిక్వైర్మెంట్ కనీసం ఇద్దరు ఈసీ మెంబర్లు ఉండాలి. యారో పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఈసీ మెంబర్ని సెలెక్ట్ చేసాం, డేట్ సెలెక్ట్ చేసాం, సేవ్ చేద్దాం. Data saved successfully. మళ్ళీ ప్లస్ బటన్ని క్లిక్ చేయండి. సబ్ కమిటీ మెంబర్ను చేయండి, సేవ్ చేయండి. Data saved successfully. Sub committee members add అయ్యారు.